ఓం గం గణపతే నమః. భారతదేశంలో ఎన్నో మహిమాన్వితమైనటువంటి దేవాలయాలు ఉన్నాయి. అందులో ఈ ఆదిదేవుడు, ప్రమథ నాయకుడు అయినటువంటి గణపతి దేవాలయాలు అయితే చాలా ఉన్నాయని చెప్పాలి. మొత్తం భారతదేశం మొత్తం అంతటా చేసుకునే ఏకైక పండుగ ఏదైనా ఉందంటే ఇది గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటాం. అలాగే వినాయక చవితి మహోత్సవాన్ని ప్రతి రాష్ట్రంలోనూ ప్రతి ఒక్కళ్ళు ఎటువంటి భేదభావాలు లేకుండా ఆ ఏకదంతుడిని, ఆ లంబోదరుడిని కొలుస్తాం. అలాంటి దేవాలయాల్లో వినాయకుడి దేవాలయాల్లో స్వయంభూ దేవాలయాలుగా చాలా ఉన్నాయి. ఆ స్వయంభూ అయినా కాకపోయినా ప్రసిద్ధి చెందిన దేవాలయాలు అంటే మన విఘ్నాలన్నీ తీర్చి మన కోరికలన్నీ తీర్చే దేవాలయాలు చాలా ఉన్నాయన్నమాట. అలాగా అలాంటి దేవాలయాలు ముంబై నగరంలో కొలువై ఉన్నటువంటి ఈ సిద్ధి వినాయక మందిరం గురించి ఈరోజు మీతో నేను షేర్ చేసుకుంటాను. ఈ సిద్ధి వినాయక మందిర్ గొప్పతనం ఏంటంటే ఇక్కడ సామాన్య ప్రజల నుంచి బాలీవుడ్లో స్టార్ హీరోల దాకా ఈ సిద్ధి వినాయకుడిని తరచుగా దర్శించుకుంటుంటారు. అక్కడ బొంబాయిలో ఆ బాలీవుడ్ నిర్మాతలు వాళ్ళు కూడా ఏ సినిమా ప్రారంభించాలన్నా, ఏ సినిమా రిలీజ్ చేయాలన్నా ఆ సిద్ధి వినాయకుడి దగ్గరికి వెళ్ళి మొక్కుకొని మొదలెడతారు. అదొక విశేషం. బాలీవుడ్ స్టార్ హీరో అయితే గొప్ప మందిరం కాదు. అక్కడ ఏ ఆ దేవుడు అంటే సిద్ధి వినాయకుడు, ముంబై సిద్ధి వినాయకుడు ప్రభాదేవి అని ఒక ఏరియా ఉంది. ఆ ఏరియాలో ఆ టెంపుల్ ఉంటుంది. చూడడానికి చాలా నగరం మధ్యలో ఉన్నట్టుగా ఉంటుంది ఆ టెంపుల్. ఆ టెంపుల్లో వెళ్ళి మనం ఎటువంటి అడ్డంకులైనా ఆయన తీర్చి పడేస్తాడని చెప్పేసి ఆ ముంబై నగరం ఏంటంటే ఎంతోమంది ఎన్నో రకాల మనుషులు ఉంటారు అక్కడ. అటువంటి అంటే మనకి ఆర్థిక రాజధాని భారతదేశానికి, అటువంటి ఆర్థిక రాజధానిలో కొన్ని లక్షల మంది, ఇంకా మన కోట్ల మంది జనం అక్కడ ఉంటే చుట్టుపక్కల నుంచి కూడా ఈ సిద్ధి వినాయక మందిరం నిత్యం మనకి అలా రద్దీగా ఉండే దేవాలయం. అంటే ఇది అత్యధికంగా ఆదాయం వచ్చిన దేవాలయాల్లో కూడా ఈ సిద్ధి వినాయక మందిరం ఒకటి. భారతదేశంలో అత్యధిక ఆదాయం వస్తుగా భక్తులు వేసే విరాళాలు, అలా భక్తులు వేసే దక్షిణాది ఉంటుంది కదా, అలా చూస్తే కూడా అత్యధికంగా ఆదాయం వచ్చే గణపతి దేవాలయాల్లో ఇదే మొదటిది. గణపతి దేవాలయాల విషయంలో ఇదే మొదటిది. సుమారు నూట ఇరవై ఐదు కోట్ల నుంచి నూట యాభై కోట్లు ప్రతి సంవత్సరం భక్తులు కానుకల రూపంలో, విరాళాల రూపంలో ఇస్తారు. ఈ నూట పాతి కోట్ల నుంచి నూట యాభై కోట్లు సుమారుగా చెప్తున్నాను. ఇంతటి ఆదాయం వచ్చే మరో వినాయక మందిరం భారతదేశంలో ఇంకెక్కడా లేదు. ఇక ఈయన మహిమ గురించి వద్దు, మరి ఎందుకు వస్తారు? ఒక దేవాలయంలో మహిమ మన కోరికలు తీరుస్తాడు. ఎక్కడికి వెళ్ళినా కోరికలు తీరుస్తాడు, ఎక్కడికి వెళ్ళినా విఘ్నాలు మనం తొలగిస్తాడు. అయితే ఇక్కడ దీని క్షేత్రం విషయంలోకి వచ్చేసరికి ఈ క్షేత్రమాచం ఎందుకు ఇలా వచ్చింది అంటే, ఒక పద్దెనిమిది వందల ఒకటో సంవత్సరంలో దుబాయి పాటిల్ ద్యూబాయి పాటిల్ అనే ఒక ఆడావిడ, ఆవిడకి సంతానం లేరు పాపం. ఆవిడకి ఆవిడ నిస్వార్థంగా నాకు లేకపోతే లేదు, ఒక దేవాలయం కడదాం స్వామి, నువ్వు ఇక్కడికి రా అని చెప్పి కొలిచి ఆవిడ చాలా ఖర్చు పెట్టి ఆ ముంబై నగరంలో ఆ ప్రభాదేవి అనే ప్లేస్లో తనకి సంతానం లేదు, ఇంకా సంతానం కలిగే అవకాశం లేదు, వయసు అయిపోయింది, అయితే నీ దగ్గరకు వస్తే నాకు ఇవ్వకపోతే ఇవ్వకపోయావు, ఇక్కడ సంతానం లేకుండా వచ్చి నిన్ను సంతానం కావాలని కోరుకుంటే, అంటే మానవుడి జీవితంలో ఆడైనా మొగైనా దంపతుల జీవితంలో పిల్లలు లేకపోతే అంతకు మించిన కొరత ఇంకోటి ఏం లేదు, అంతకు మించిన వెలితి ఇంకోటి ఏం లేదు. ఇంకోటి ఇంకోటి చదువుకోవచ్చు, లేదంటే సంపాదించుకోవచ్చు. కానీ పిల్లలంటే దంపతులకి కలగపోతే ఆ బాధ వర్ణనాతీతం అన్నమాట. అందుకే ఈ ఈ బాధ ఆవిడ అనుభవించింది. ఆ జుబాయి పాటిల్ని అనుభవించి ఆవిడ ఏం చేసిందంటే గణపతిని కోర్చింది, ప్రార్థించింది. తండ్రి నాకు ఇవ్వలేదు, నా దురదృష్టం అనుకుంటా, కానీ నా ఒక్క కోరిక మడుగు తీర్చు. సంతానం లేని వాళ్ళు ఎవరైనా ఇక్కడ నేను మందిరం నీ కోసం కట్టిస్తున్నాను, వచ్చి ఇక్కడ ఉండు. ఉంటే ఇక్కడ సంతానం లేని వాళ్ళు నిన్ను దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి సంతానం ప్రసాదించి ఆ వరం నాకు ఇవ్వని కోరుకుందట. ఆవిడ చూడు, నాకు ఇమ్మనే అవకాశం లేదు ఆవిడకి, పాపం పిల్లలు లేరు, జీవితకాలం బాధపడుతూనే అలాగే పిల్లలు లేకుండానే ఆవిడ కాలం చేస్తే, ఆవిడ నిస్వార్థంగా కోరిన కోరిక, మన కోసం కాకుండా ఎదుటి వాళ్ళ కోసం కోరిన కోరిక ఆ ఖచ్చితంగా భగవంతుడు తీరుస్తాడనికి ఈ సిద్ధి వినాయక మందిరమే ఒక ఉదాహరణ అన్నమాట. ఆ జుబాయి పాటిల్ అలా కోరుకుని అక్కడ తెలుసున్న కాంట్రాక్టర్ ఒకటైనా ఉంటే లక్ష్మణ్ విత్ పాటిల్ అంటే వాళ్ళ తాలూకాయే, అక్కడ డబ్బు ఖర్చు పెట్టి ఆ రోజుల్లో నిస్వార్థంగా ఏం వద్దు నాకు, నువ్వు నాకు ఇక్కడ వచ్చి ఉండంతే, నువ్వే నా నా పిల్లవాడివి, ఎవరు అడిగినా కూడా నువ్వు సంతానాన్ని ప్రసాదించమని ఆ తల్లి కోరిందట ఆ జుబాయి పాటిల్. పద్దెనిమిది వందల ఒకటో సంవత్సరంలో కోరితే నిజంగా ఆవిడ ప్రార్థనా ఫలితం ఏంటో తెలియదు కానీ ఇప్పటికి కూడా సంతానం కలగకుండా లేదా బాగా సంతానం కలగడం ఆలస్యమైన ప్రతి కొత్తగా పెళ్ళైన దంపతుల దగ్గర నుంచి పిల్లలు లేక విసిగి వేసారిపోయిన దంపతులు కూడా అక్కడ వచ్చి ఈ సిద్ధి వినాయక మందిరంలో వాళ్ళు మొక్కుకుని వాళ్ళు చూస్తే ఖచ్చితంగా అక్కడ ఉన్న వాళ్ళతో ఆ మహారాష్ట్రలో ఆల్మోస్ట్ ఈ విషయం అందరికీ తెలుసు, బొంబాయి నగరంలో తెలుసు, ఈ సిద్ధి వినాయక మందిర్ గుడికి వెళ్ళిన వాళ్ళకు కూడా ఈ విషయం తెలుసు. వాళ్ళకి పన్నెండు సంతానం కలుగుతూ వస్తుంది ఇప్పటిదాకా. ఆవిడ కోరిక మీద జరుగుతుందని ఈ భక్తులు విశ్వసిస్తుంటారు. ఆ మొక్కుబడులు తీర్చుకుంటుంటారు. ఆ మొక్కుబడులు తీర్చుకోవడంలో భాగంగానే స్వామివారికి అంత ఆదాయం వస్తుంది ఒకటి. తర్వాత అక్కడ విశేషం ఏంటంటే వాళ్ళు ఈ మొక్కు కోరిక కోరుకుని వాళ్ళ పనులైనా ముఖ్యంగా సంతానం కలిగిన బంగారం కూడా విరివిగా ఇచ్చేస్తుంటారు. స్వామివారి బంగారం కూడా చాలా వస్తూ ఉంటుందట అక్కడ ఆయనకి. ఆయన బంగారం కూడా కానుకల రూపంలో, ఎందుకంటే వాళ్ళ కోరిక తీర్చినందుకు స్వామివారికి దక్షిణగా అంటే కృతజ్ఞత తెలియజేసుకుంటూ వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటారు. అందువల్ల ఇక్కడ ఈయనకి వచ్చే బంగారం కూడా ఎక్కువే. బంగారంగా ఎవరు మామూలుగా వేయరు, కానీ బంగారం రూపంలో ఈ స్వామివారికి అత్యధికంగా కానుకలు వస్తుంటాయి. బిగ్ బి అంటాం కదా, అమితాబ్ బచ్చన్, అజయ్ దేవగన్, ఇలా ఎవరి పేరు, ఆఖరికి సల్మాన్ ఖాన్, మన మతమా కాదా ముస్లిం మతమా కాకుండా, అలాగే దీపికా పడుకుని, ఇలా మీరు వరుసపెట్టి బాలీవుడ్ నటీనటులు చెప్పుకుంటే స్టార్డమ్ ఉన్న వాళ్ళంతా కూడా తరచుగా, అంటే ఈ సంవత్సరానికి ఒకసారి వెళ్ళాం లేకపోతే వినాయక చవితికి వెళ్ళామని కాకుండా తరచుగా పెడుతుంటారు అన్నమాట. ఈ సిద్ధి ఈ సిద్ధి వినాయకుడు మనకు సింధూరం రంగులో ఉంటాడు స్వామివారు. సిద్ధి బుద్ధి అమ్మవార్లు ఇరుపక్కలా ఉంటారు. ఈయన మరి దానికి ఏమిటో తెలియదు కానీ ఆ ఆ తల్లి తయారు చేసిన విగ్రహం అప్పుడు ఆవిడకి అలా కల్లో కనపడ్డాడో తెలియదు కానీ ఒక చేతిలో గొడ్డలి, అంటే పైన రెండు చేతులు కింద రెండు చేతులు ఉంటాయి. ఒక చేతిలో గొడ్డలి, ఒక చేతిలో తామర పువ్వు, అలాగే ఒక చేతిలో మోదుక, అంటే ఆయనకి ఇష్టమైనటువంటి మోదుకలు అంటారు ఉండ్రాళ్ళు, ఒక చేతిలో జపమాల. ఇది ఆయన ఆకారం.
అక్కడ మనం వెళితేనే ఒక వైబ్స్ అంటామే, ఒక పాజిటివ్ ఎనర్జీ మనకి ఏదో ఉంటుంది. ఆ స్వామివారి చూడడానికి ఇంతే ఉంటుంది దేవాలయంలో. ఆ స్వామివారి విగ్రహం కూడా పెద్దగా భారీగా ఏమి ఉండదు, ఒక మూడు అడుగులు అన్నట్టుగా ఉంటాయి. అది చూడడానికి రెండు కళ్ళు సరిపోరుగా. అలాగే అసలు మనకి ఖాళీ ఉండదు ఆ గుళ్ళో దర్శనం చేసుకోవాలంటే. మన గంటల తరబడి భక్తులు ఎంత కోటీశ్వరుడైనా సరే అలా లైన్లో నిలబడి అక్కడ ప్రత్యేక దర్శనాలు అలాంటివి కూడా మనం ఎక్కువ గమనించక్కర్లేదు. అలాంటివి ఉండవు. ప్రత్యేక పూజలు, నిత్య పూజ ఏదో ఉంటుంది, ఆ అర్చనలాది కార్యక్రమాలు ఉంటాయి. కానీ మిగిలిన ఒక్కొక్కసారి గణపతి వినాయక నవరాత్రి ఉత్సవాల సమయంలో పొద్దున్న వస్తే సాయంత్రం అయితే ఇక రాత్రి దర్శనం అయినట్టు కూడా ఉంటుందన్నమాట. మన తిరుమల తిరుపతి వెంకటేశ్వర దేవాలయంలో ఎలా ఉంటారు ఒక రకంగా దాంతో పోల్చలేం. కానీ వినాయకుడి దేవాలయంలో అంతమంది భక్తులు వచ్చిన దేవాలయం ఏదైనా ఉంది అంటే ఈ ప్రభాదేవిలో ఈ మహిమాన్వితటువంటి మన సిద్ధి వినాయక మందిరం. ఏ కామ్యం కోరుకున్నా నాకు ఇలా అవ్వాలనుంది, నాకు ఇలా అవ్వాలనుందని ఆ కోరిన కోరిక ఆయన దగ్గరికి వెళ్ళి విన్నవించుకుని ఆయనకి ప్రార్థన చేసుకుంటే అది ఖచ్చితంగా తీరుతుందని చెప్పి ఆ సిద్ధి వినాయక మందిరికి వెళ్ళిన భక్తులందరికీ అనుభవపూర్వకంగా వాళ్ళందరికీ తెలుసు అనమాట. అంతటి మహిమాన్వితుడు. అందుకే మన భారతదేశంలో ఏమిటి మహిమ అంటే మహిమని కాదు, మానవుడు ఏంటంటే వాడికి వాడి శక్తి సరిపోతే దైవశక్తిని కోరుకుంటాడు, తన వల్ల అవ్వదు. మానవ మాత్రం మనకి ఏముంటుంది మనకు శక్తి. కాబట్టి మన జీవితంలో ఏదో సాధించాలి, మన లక్ష్యాలు ఉంటాయి, దానికి ఎన్నో ఆటంకాలు వస్తుంటాయి, ఎన్నో అడ్డంకులు వస్తాయి. మరి తీర్చేవాళ్ళు ఎవరు? ఆర్చేవాళ్ళు ఎవరు? తీర్చేవాళ్ళు ఎవరు? కాబట్టి మనం వెళ్ళి మన ఆదిదేవుడు అలాగే ప్రమథ నాయకుడు అయినటువంటి విఘ్నాలకు అధిపతి అయినటువంటి ఈ సిద్ధి వినాయకుడు, ఆ వినాయకుడి పేరులోనే మనం ఏం తలుచుకుంటే అది సిద్ధిస్తుందన్నమాట. సిద్ధిస్తుందంటే కలుగుతుంది, ప్రాప్తిస్తుంది, లభిస్తుంది అని మనం ఎన్నైనా అర్థాలు తీసుకోవచ్చు అనమాట. ఈ రకంగా ముంబై నగరంలో, ఆ ముంబై నగరంలో ఉన్నటువంటి అన్ని లక్షల మంది, కోట్ల మంది అంత హాయిగా ఉన్నారంటే ఈ సిద్ధి వినాయకుడి యొక్క కరుణా కటాక్షం కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం ఇందాక చెప్పాం, అంటే బాలీవుడ్ అంటే సినిమా వాళ్ళు వస్తారంటే ఆ గ్లామర్ ఉంటుంది కాబట్టి ఒక క్రేజ్ తప్పితే అక్కడ రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రులు, ఆఖరికి ప్రధానమంత్రులు కూడా ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చి వాళ్ళు ఆ స్వామివారిని మొక్కి కొలిచి పెడుతూ ఉంటారన్నమాట. మనకి కొన్ని కొన్ని సమయాల ముఖ్యంగా ఈ వినాయక చవితి నుంచి నవరాత్రి ఉత్సవాల దాకా అయితే ఇసుకేస్తే రాళ్ళు అంటారు కదా, అంత జనం అన్నమాట, అంత జనం. అది ప్రతినిత్యం అలాగే ఉంటుంది. ప్రతినిత్యం మనకి ఆ దేవాలయం యొక్క మహిమ అలాంటిది, అలా ఉంటుంది. అయితే ఇందాక చెప్పిన దాంట్లో ఆ విషయం మటుకు మనం ఏమిటి ఆశ పెడుతున్నారా, ఇదా ఇది కాదు. భగవంతుడి విషయంలో మనం ఆశ పెట్టేది ఏముంది? సంతానం లేని వాళ్ళు కొన్ని కొన్ని ప్రత్యేకించి కొన్ని కొన్ని దేవాలయాలకు వెళ్ళి అక్కడ ఉయ్యలు కట్టడం, లేదా అక్కడ దేవుడికి ఏదో బట్టలు సమర్పించేలా చేస్తే సంతానం కలుగుతుందని మన అందరికీ విశేషం, భక్తులు చాలామందికి అనుభవం. అలాంటి క్షేత్రాల్లో ఈ అమ్మవారి, మన అమ్మవారు అంటాను జుబాయి పాటలు అనే ఆ మహిళ మణి ఎవరికైనా సంతానం లేకపోతే నువ్వు ప్రసాదించాలి తండ్రి అని చెప్పి నిస్వార్థంగా మొత్తం భవిష్యత్ తరాలు కూడా తనలా ఇంకోళ్ళు భయ బాధపడకూడదు, పిల్లలు లేకపోతే గొడ్రాలు అలాంటి అవమానాలు కూడా ఆవిడ ఎదుర్కొంది. ఇంకోళ్ళకి ఈ అవమానం రాకూడదు, పిల్లలు లేకుండా ఆ వెలితితో జీవితం అంతా గడిచిపోకూడదు అనే ఉద్దేశంతో ఇంకో ఇల్లాలకి ఇటువంటి సంతానం లేని దుస్థితి రాకూడదని ఆ రోజు వినాయకుడిని కొలిచి ఆ దేవాలయం కట్టింది. అంటే ఇందులో ఎంత నిస్వార్థం ఉంది, ఎంత త్యాగం ఉంది ఆ మహిళామూర్తి. కాబట్టి ఆ ఆ సిద్ధి వినాయకుడు కూడా ఆ తల్లికి ఇచ్చిన మాట ప్రకారం ఆ మొత్తం సంతానం లేని వాళ్ళందరికీ, అలాగే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి జీవితంలో ఏదో గ్రహచారాలు ఉంటాయి, ఎన్నో రకరకాల బాధలు ఉంటాయి. ఎన్ని విఘ్నాలు ఉన్నా తొలగించే దేవుడు విఘ్నాలకు అధిపతి వినాయకుడు. ఎక్కడ కొలిచినా మనం కొలవచ్చు. పర్టికులర్గా ఇటువంటి కొన్ని మహిమాన్విత క్షేత్రాల్లో ఆ క్షేత్ర మహత్యం ఏదో ఉంటుంది. అక్కడ మన ఇంట్లో వినాయకుడు లేడా అండి మనం పెట్టి ఉంటాడు, ఎందుకుంటే అన్ని చోట. కొన్ని చోట్ల స్వయంభుగా వచ్చి ఆయన అక్కడ కూర్చుంటాడు. కొన్ని చోట్ల ఇట్లా ఇప్పుడు చెప్పినటువంటి సిద్ధి వినాయక మందిర చోట ప్రత్యేకించి పనిగట్టుకుని ఆయన అక్కడ ఉంటాడు, స్వామివారి ప్రతిష్ఠింపబడతాడు. కాబట్టి ప్రతిష్ఠ అయినా లేదంటే స్వయంభూ అయినా మనం భక్తి శ్రద్ధలతో మనం కొలిస్తే మన కామ్యాలు తీరుతాయని ఖాయం. అలాగే ముంబై వెళ్ళే వాళ్ళంతా ఇది చూస్తారు, చూడడం వాళ్ళు కూడా సిద్ధి వినాయక మందిర్ చూసి ఆయన మహిమ ఏమిటి, ఆయన మహిమను మనం చూడడం గురించి కాదు, మనం అనుభవించాలి, ఆయన కరుణ అనుభవించాలి. మహిమ ఏమిటి, మహిమ చూస్తే కాసేపు మహిమ చెప్పుకుంటాం అంతే. కానీ ఆయన కరుణా కటాక్షాలు, ఆయన ఇచ్చిన వరాలు పుచ్చుకుని మన కామ్యాలు కూడా అన్నీ సిద్ధిస్తాయని చెప్పి చెబుతూ ఓం గం గణపతి నమః.